Telangana లో సీఎం రేవంత్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అధికార యంత్రాంగ ప్రక్షాళనపై ఫోకస్ చేశారు. ఐఏఎస్ అధికారుల బదిలీపైన సుదీర్ఘంగా కసరత్తు చేశారు. ఇప్పుడు ఒకేసారి 44 మంది కీలక అధికారుల బదిలీలపై ఉత్తర్వులు జారీ చేశారు. అందులో గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా Amrapali కి బాధ్యతలు అప్పగించారు. ప్రభుత్వంలోని పలు కీలక శాఖల్లోనూ సీనియర్లకు ప్రధాన బాధ్యతలను కేటాయిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. Telangana లో వివిధ శాఖల్లో పనిచేస్తున్న 44 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. పాఠశాల విద్యాశాఖ కమిషనర్గా నరసింహారెడ్డి, జలమండలికి ఎండీగా అశోక్ రెడ్డి, సెర్ప్ సీఈఓగా దివ్య, కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్, ఎక్సైజ్ బాధ్యతలను రిజ్వీకి అప్పగించారు. GHMC కమిషనర్గా ఉన్న రోనాల్డ్ రోజ్ను కీలకమైన ట్రాన్స్కో ఎండీగా బదిలీ చేశారు. త్వరలో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో గ్రేటర్ కమిషనర్గా మహిళా ఐఏఎస్ Amrapali కి ముఖ్యమంత్రి రేవంత్ బాధ్యతలు అప్పగించారు. పశు సంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్ నియమితులయ్యారు. యువజన సర్వీసులు, పర్యాటక శాఖ, క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్ కు బాధ్యతలు కేటాయించిన ప్రభుత్వం దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శిగా శైలజ రామయ్యర్ను నియమించింది. ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీగా సందీప్ కుమార్, GHMC ఈవీడీఎం కమిషనర్గా ఏవి రంగనాథ్, హెచ్ఎండిఏ కమిషనర్గా సర్ఫరాజ్ అహ్మద్ను నియమిస్తూ సిఎస్ శాంతికుమారి ఆదేశాలు జారీ చేశారు.